99 పైసలకే భూములు ఇవ్వడం అనేది అనేది ఒక ప్రశ్న వస్తుంది సార్.
తప్పేంటి? తప్పేంటి సార్?
ఎవడబ్బ సొమ్మని
నేను ఇస్తాను.
ఎక్కడి నుంచి ఇస్తావయ్యా? నీ ఆస్తులు అమ్మా? ఎవరి డబ్బుతో ఇస్తున్నావు నువ్వు?
నేను ఇస్తాను. ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అందరికీ.
ఏమయ్యా సకల శాఖల విధ్వంస మాలోకం మంత్రి నారా లోకేష్ గారిని అడుగుతా ఉన్నా, ఫార్చ్యూన్ 500 కంపెనీలు అంటే ఏదైనా ఫార్చ్యూన్ వెహికల్లో వచ్చేసి మీకు లంచాలు ఇచ్చేస్తే అది ఫార్చ్యూన్ 500 కంపెనీ అయిపోద్దా?
మీకు చిన్న గిఫ్ట్.
100 కోట్ల టెండర్ వచ్చేలా ఢిల్లీ వెళ్ళి మరి పైరవీ చేస్తే 16 లక్షల కార్ గిఫ్ట్.
కార్లో 10 కోట్ల బ్యాగ్ ఉంది సార్.
లేదంటే ఫార్చ్యూన్ సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ తీసుకుని వచ్చి మళ్ళీ కొంత డబ్బులు మీకు లంచాలు ఇచ్చేస్తే అయిపోయిద్దా ఫార్చ్యూన్ 500 కంపెనీ?
నేను 99 పైసల్లోనే గజానికి కాదు ఎకరంగా మొత్తం భూమి ఇస్తా.
వరుస అనేది ఫార్చ్యూన్ 500 కంపెనీ.
ఎవరి డబ్బుతో ఇస్తున్నావు నువ్వు?
బెంగళూరుకు సంబంధించినటువంటి ఏఎన్ఎస్ఆర్ రియల్ ఎస్టేట్ వీళ్ళు ఫార్చ్యూన్ 500 కంపెనీయా?
నేను 99 పైసల్లోనే గజానికి కాదు ఎకరంగా మొత్తం భూమి ఇస్తా.
ఇది చంద్రబాబు నాయుడు కొడుకు డబ్బుగా.
నేను 99 పైసల్లోనే గజానికి కాదు ఎకరంగా మొత్తం భూమి ఇస్తా.
ఎవరి డబ్బుతో ఇస్తున్నావు నువ్వు?
99 పైసలు కూడా అవసరం లేదు, ఫ్రీగా కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు రారు.
ఎవడయ్యా దానం చేసేది?
మీ హెరిటేజ్ సొత్తా? మీ ఇష్టం ఉన్నట్టు వందల ఎకరాలు ఎన్ని వందలు ఎన్ని ఎకరాలు అని చెప్పి మేము కేటాయిస్తామని చెప్పి చెప్పడానికి?
ఇది చంద్ర.